అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మీరందరూ పండగ ఎలా జరుపుకున్నారు గైస్? నేనైతే మాత్రం శివరాత్రి నైట్ అంతా వాలీబాల్ ఆడుకున్నాము. ఇంట్లో లేడీస్, పిల్లలు అందరూ మన జల్దిఫై అయితే ఆడుకున్నారు. ఎంత చక్కగా నైట్ అంతా తెల్లవారు వరకు తెలుగేసి ఉన్నాము. యాక్చువల్గా ఫస్ట్ టైము పిల్లలతో పాటు కూడా తెలుగేసి ఉండడం. ఈరోజు భీమిలి బీచ్కి అయితే, వైజాగ్ డిస్టిక్లో భీమిలి బీచ్కి అయితే ఎర్లీ మార్నింగ్ 7 కల్లా రీచ్ అయిపోయాము. నేనైతే మాత్రం బీచ్లో స్నానం చేసి యాక్చువల్గా 3 సంవత్సరాలు అయిపోయింది. ప్రతి శివరాత్రికి కూడా మిస్ అయిపోతున్నాను లాంగ్ ట్రిప్లో ఎక్కడ ఉండిపోవడం వల్ల. కానీ ఈసారి ఏమైతే మాత్రం ఈ శివరాత్రికి నేను భీమిలి బీచ్లో స్నానం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ శివయ్య దయ వల్ల చాలా చక్కగా మేమైతే ప్లాన్ ప్రకారంగా నైట్ అంతా ఎంజాయ్ చేసాం. అలాగే ఈరోజు మా ఫ్యామిలీతో, మా పిల్లలు, మా భార్య, నేనైతే మాత్రం మన భీమిలి బీచ్కి అయితే వచ్చేసాం. మా భీమిలిలో ఏ విధంగా ఉంటుందండి మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా చక్కగా మంచి వాతావరణం. పొల్యూషన్ అయితే చాలా దూరంగా ఉంటుంది, పొల్యూషన్ ఉండదు, చాలా నీట్గా ఉంటుంది బీచ్ కూడా. ఈరోజు ఎక్కువ మంది భక్తులు కూడా వచ్చారు. మేము మార్నింగ్ 7 గంటలకు రావడం వల్ల కొంచెం తక్కువ మంది జాయిన్ అయ్యారు. ఆల్మోస్ట్ 10 నుండి ఈవినింగ్ 5 వరకు అయితే భీమిలి బీచ్ చాలా చాలా క్రౌడ్తో ఉంటుంది. మేమైతే లాస్ట్గా మేము బీచ్ స్నానం కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంటికి రిటర్న్ అవుతున్నాం. కానీ ఇక్కడ మీకు చెప్పవలసింది ఏంటంటే భీమిలి బీచ్లో మాత్రం పోలీసు వారు చాలా మంచి కండిషన్లో పెట్టుకొని ఆ ల్యాండ్ వార్లో బాగా ఎవరిని కూడా లోనికి వెళ్ళవట్లేదు. అలాగే అక్కడ గజెత్తుగాళ్ళు కూడా ఎవరు కూడా బీచ్ నుండి 10 అడుగుల లోనికి వెళ్ళిన తర్వాత మరి అంతకంటే వెళ్ళవట్లేదు. చాలామంది మున్సిపల్ ఆఫీసర్లు అందరూ కూడా చాలా దగ్గరుండి భీమిలి పండగ అయితే మాత్రం శివరాత్రి పండుగ చాలా గ్రేట్గా చేశారు. నేనైతే చాలా ఆనందపడ్డాం. కానీ మా పిల్లలు ఎర్లీ మార్నింగ్ ఇంటికానుండి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్న టైంలో మొక్కజొన్నలని ఇవన్నీ కూడా పెట్టారు భీమిలిలో. చాలా చక్కగా మేమైతే పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేస్తూ ఇంటికైతే ఆల్మోస్ట్ వెళ్తున్నాము. మేము వెళ్తున్న రూట్లోనే ఆల్మోస్ట్ మేము 1 కిలోమీటర్ దూరంలోనే బైక్ అయితే పార్క్ చేసాము, మళ్ళీ లోనికి ఎంట్రన్స్ లేదని. కానీ భీమిలిలో కొంతమంది సీనియర్ సిటిజన్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే మాత్రం మార్నింగ్ కాఫీ, టీ, అలాగే టిఫిన్స్ చాలామంది సీనియర్ సిటిజన్స్ అనమాట. వీళ్ళందరూ భీమిలిలో పెద్దవాళ్ళు, సీనియర్ సిటిజన్స్ అనమాట. నాకు పెద్దగా మాట్లాడడం రాదు, ఏమైనా తప్పులుంటే క్షమించండి. వీళ్ళందరూ కూడా భక్తులకి 5 గంటల నుండి ఈవినింగ్ వరకు ఏదోలాగా ఏదో ఆహారం అనేది పెట్టుతున్నారు. చాలా సంతోషం. ఆ శివయ్య ఎప్పుడు వాళ్ళ ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆరోగ్యం చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే సింగర్స్ ఇక్కడైతే మాత్రం నలుగురు పాపం పాటలు పాడుతున్నారు. ఒక చిన్న లేడీ కూడా డోలక్ కొడుతున్నది, చాలా చక్కగా ఉన్నది. కానీ మన చెప్పాల్సింది ఏంటంటే ఈ మధ్య కాలంలో డీజే సాంగ్స్ అని ఆదానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు. కానీ ఇంత నీట్గా పాటలు పాడిన పిల్లలకి ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు. అక్కడ ఎవరు కనీసం చూడట్లేదు. కానీ నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది, అంత నీట్గా మంచి వాయిస్తో ఆ పిల్లలు పాడుతున్నారు. ఇక్కడైతే చాలామంది శివయ్య ఫోటో పెట్టి ప్రసాదాలన్నీ వేస్తున్నారు. మీరు మీ శివరాత్రికి మీ పండగ ఏ విధంగా చేసుకున్నారు వీలైతే ఒకసారి కామెంట్ రూపంలో పెట్టండి. ఆల్ ఇండియాలో ఏ ఆప్టింగ్ ఉన్నా సరే కంపల్సరీగా కాంటాక్ట్ చేయండి.
ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా వరకు నేను ఆల్ ఇండియాలో 14 రాష్ట్రాలు తిరిగే అనుభవం ఉంది. లాంగ్ అయినా లోకల్ అయినా ఎప్పుడు Opting Driver కావాలన్నా ఈ Opting Driver Rambabu ఎప్పుడు అవైలబుల్గా ఉంటారు. అలాగే ఇందులో చాలామంది సేవకులుగా పాల్గొన్న అందరూ కూడా వచ్చిన భక్తులకి చాలా విధాలుగా హెల్ప్ చేసిన వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్యని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ.